హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి సమాచారం ఏంటంటే, మీరందరూ కూడా ఆన్లైన్కి బాగా స్పందిస్తున్నారు. మీకు అందరికీ వీడియోస్ని ఫ్రీగా ఇస్తున్నాము. మిగిలినటువంటి కంటెంట్ వీడియోస్ని కూడా అప్లోడ్ చేస్తున్నాము. కాబట్టి ఇదే వేలో ఇదే స్పీడ్తో మీరు anupublication అప్రోచ్ అయితే విజయం మీదే, విజయం మీదే. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా ప్లాన్ చేయండి. రెండు రాష్ట్రాల అభ్యర్థులు మిత్రులారా, ఏపీలో mega DSC guarantee, no doubt at all. ఏపీలో megadsc DSC గ్యారంటీ June మొదటి వారంలో. అది ఎలా అనేది నేను ఇప్పుడు చెప్పను. 100% మొదటి సంతకం మెగా DSC పైన ఉంటుంది. మీకు అందరికీ megadsc అంటే ఇప్పుడు 6,000 పోస్టులు ఉన్నాయి. ఈ 6,000 పోస్టులకి 7,000, 8,000, 9,000 అనేటువంటి మొత్తం megadsc అంటే దాని అర్థం ఏంటంటే సుమారు ఒక 15,000కు తక్కువ లేకుండా ఉంటే అది megadsc. కాబట్టి మీకు ఎక్కువ పర్సెంట్ megadsc రావడానికి అవకాశం ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ స్టేట్లో ఉన్నటువంటి అభ్యర్థులు 5 లక్షల మంది కానీ 6 లక్షల మంది కానీ ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈ మెగా DSCని మీరు ఫాలోఅప్ చేయాలి. చక్కగా చదువుకోండి, మంచి రిజల్ట్స్ని పొందండి. అయితే మీరు దీనికోసం మీరు ఏం చేస్తారంటే, నేను ఒక మంచి ప్లాన్ ఇస్తున్నాను. ఎప్పటి నుంచే మీకు అందరికీ కూడా నేను ఆఫర్ కూడా ఇచ్చాను. సో దీనికి సంబంధించి మీకు అందరికీ కూడా 1100కి SGT 1100 ఏదైనా SCHOOL ASSISTANT కానీ SGT కానీ ఏదైనా మీకు 1100 ఈ రోజు నుంచి మీకు 1100కే మీకు బుక్స్ని ఏర్పాటు చేస్తున్నాను. కాబట్టి మీరు ఈ విషయం మీరందరూ కూడా గ్రహించి మీరు 1100కి SGT బుక్స్ ఇవన్నీ కూడా మీరు ఫాలోఅప్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీకు 9 బుక్స్, ఏపీలో 9 బుక్స్, తెలంగాణలో 8 బుక్స్. ఏదైనా SCHOOL ASSISTANT అయినా SGT అయినా. ఇంకోటి కూడా చెప్తాను, andhrapradesh రాష్ట్రానికి బుక్ షాపుల్లో మ్యాక్సిమం బుక్స్ మనకు దొరకవు. ఎందుకంటే మేము మొత్తం తెప్పించేసేసి anupublication ఆఫీస్ నుంచి మీకు అందరికీ కూడా పంపిస్తున్నాం అనమాట బుక్స్. కాబట్టి మీరు బుక్ షాప్కి వెళ్ళినా కానీ బుక్స్ దొరకవు.
మీకు స్కూల్ అసిస్టెంట్ andhrapradesh రాష్ట్రంలో SGT school assistant, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో SGT school assistant, అదేవిధంగా టెట్, ఇవన్నీ కూడా మ్యాక్సిమం అను పబ్లికేషన్ ఆఫీస్ నుండే పంపిస్తున్నాము. ఈరోజు మీరు ఆర్డర్ ఇస్తే నెక్స్ట్ రేపు కల్లా మీకు వచ్చే విధంగా చేస్తున్నాము. మ్యాక్సిమం ఏదన్నా చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు ఉంటే తప్ప పోస్ట్ ఆఫీస్ నుంచే మీకు మ్యాక్సిమం పంపిస్తాం. మీరు ఇంటి దగ్గర కూర్చునే డోర్ టు డోర్ డెలివరీ ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు మీకు అందరికి పంపించేటటువంటి బుక్స్ ఆల్రెడీ ఆర్డర్ చేసినటువంటి అభ్యర్థులు అందరూ ఉన్నారు. ఏపీ అండ్ తెలంగాణలో ఈరోజు ఎస్జిటి సుమారు ఒక 300 సెట్ల వరకు పంపిస్తున్నాము. ఎస్జిటి ఒక 300 సెట్లు ఈరోజు పంపిస్తున్నాము. అదేవిధంగా మీకు ఆల్రెడీ physical science Andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు ఫిజికల్ సైన్స్ లేక చాలామంది ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఈ రోజు నుంచి మీకు కొరత లేకోకుండా చేస్తున్నాము. సుమారు 4000 మంది అభ్యర్థులు, రెండు రాష్ట్రాల్లో 4000 మంది అభ్యర్థులు ఫిజికల్ సైన్స్లో ఉన్నారు. ఈ 4000 మంది మరి మ్యాక్సిమం మనకి ఆర్డర్ చేశారు. ఈ 4000 మందికి ఈ రోజు రేపు అంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ రోజు రేపు క్లోజ్ చేస్తున్నాం. ఏమొస్తుంది ఫిజికల్ సైన్స్ అంటే, ఒకటి కామన్ బుక్స్, మీకు కామన్ బుక్స్ తెలంగాణ మరి ఏపీ, ఫస్ట్ ఏపీ తీసుకుంటే ఏపీ ఫిజికల్ సైన్స్ తీసుకుంటే ఒకటి common books ఏమొస్తాయి కామన్ బుక్స్ అంటే మీకు జీకే కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ సైకాలజీ, ఈ మూడు వస్తాయి. వీటితో పాటు అంటే ఈ రోజు వరకు మీకు 1200కే ఇస్తున్నాము. దీన్ని 1200కే దీన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఏది ఫిజికల్ సైన్స్ రేపటి నుంచి, ఎందుకంటే అవకాశం ఇవ్వమన్నారు, ఇంకా కొంచెం ఆఫర్ ఇవ్వమన్నారు కాబట్టి ఫిజికల్ సైన్స్ మీకు ఏంటి కామన్ బుక్స్, వీటితో పాటు వాల్యూమ్ 1, వాల్యూమ్ 1, వాల్యూమ్ 1. ఏంటి వాల్యూమ్ 1 అంటే మెయిన్ కంటెంట్ ఒక 500 పేజీలు ఉంటుంది కంటెంట్. వాల్యూమ్ 1 6th నుంచి 10th level intermediate వరకు ఉంటుంది. ఇది వాల్యూమ్ 1. నెక్స్ట్ 2 వాల్యూమ్ 2, వాల్యూమ్ 2, వాల్యూమ్ 2 ఏముంటుంది దీంట్లో? మెథడాలజీ ఉంటుంది, మెథడాలజీ ఉంటుంది ఏపీకి సంబంధించి. నెక్స్ట్ వాల్యూమ్ 3, వాల్యూమ్ 3 అందరి నాలెడ్జ్, వాల్యూమ్ 3 ఏముంటుంది దీంట్లో? న్యూ కంటెంట్ ఉంటుంది. న్యూ కంటెంట్ ఉంటుంది. ఏ న్యూ కంటెంట్? 6th నుంచి 9th. So these are the 3 volumes. ఈ 3 ప్లస్ I 3 common 6 బుక్స్ అంటే సుమారు అప్రాక్సిమేట్లీ 200 ఉంటుంది. అంటే ఒక్కొక్కటి 200, 1200. మీకు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం. రేపు ఎల్లుండి నుంచి మీకు 1500 గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఫిజికల్ సైన్స్ ఈ రోజు కాకోకుండా రేపటి నుంచి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు 1500 పే చేయాలి. ఈ రోజు మాత్రం 1200కే మీకు నేను అందిస్తున్నాము anupublications తరపున. కాబట్టి మీరు ఎవరైనా ఫోన్పే చేయదలుచుకునేటటువంటి వాళ్ళు వెబ్సైట్లో కూడా వెళ్ళిపోవచ్చు, వెబ్సైట్లో కూడా ఉన్నాయి. మీరు వెబ్సైట్కి వెళ్ళాలంటే వెబ్సైట్కి వెళ్ళిపోవచ్చు. ఫోన్పే చేసుకుంటే నీకు ఇమీడియట్గా ఆర్డర్ వస్తే వెబ్సైట్ పే చేసిన srianupublication.comకి మీరు వెళ్ళి వెబ్సైట్కి అయినా పే చేసుకోవచ్చు. వెబ్సైట్లో కూడా ఉన్నాయి, మీకు 1200కి చూపిస్తే సెట్. అదేవిధంగా ఫోన్పే అయితే ఈ నెంబర్కి పే చేయండి. ఈ నెంబర్కి ఏది 9959 9959376936. ఈ ఫోన్ శ్రీ విద్య అనే పేరు మీదకి వస్తుంది. శ్రీ విద్య అనే పేరు మీద ఉంటుంది. ఈ ఫోన్పేకి మీరు చేసుకో, డైరెక్ట్ ఫోన్ చేసేస్తే మీకు మీరు దీనికి వాట్సాప్ పెడితే సరిపోతుంది. మీకు ఇంకా ఏమేమి కావాలని వాట్సాప్ పెట్టండి దీనికి. అదేవిధంగా మీకు వీడియోస్ కూడా ఫ్రీగా ఇస్తాం. వీడియోస్కి పొందాలంటే వీడియోస్ నెంబరు సార్ నెంబర్ ఇస్తున్నాను, 7842345555. సో ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు వీడియోస్, ఫ్రీ వీడియోస్ మీకు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇవి వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3. నెక్స్ట్ ఒక 4 రోజులు వెయిట్ చేయండి. దాని సపరేటు మీరు ఎవరైతే ఇవి తీసుకున్నారో వాల్యూమ్ 4 కూడా ఇస్తున్నాము. వాల్యూమ్ 4 అంటే ఇక్కడ లెవెల్ ఇంటర్మీడియట్ తీసుకుంటామో, పూర్తిగా మిగిలినటువంటి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి యూనిట్లు ఒక 30 యూనిట్లు ఉంటాయి. అవి ఒక బుక్ ఇస్తామన్నమాట. దాని సపరేట్ కాస్ట్. ఇది తీసుకున్నటువంటి వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ బాగా మంచిగా ఇస్తామన్నమాట. కాబట్టి వాల్యూమ్ 4 కూడా తీసుకోవాలి. ఏది ఏపీ అభ్యర్థులు all physical science AP aspirants please listen. మీరు వాల్యూమ్ 4 కూడా తీసుకోండి. ఒక 4-5 రోజుల్లో వాల్యూమ్ 4 వీటిని ఈరోజు ఏర్పాటు చేస్తున్నాము. ఇవి మీకు రీచ్ అయిన వెంటనే వాల్యూమ్ 4కి రెడీగా ఉండండి. అదేవిధంగా మీకు టెస్టులు కూడా ఏర్పాటు చేస్తున్నాము, గ్రాండ్ టెస్టులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అంటిల్ డిఎస్సి వరకే మీరు టెస్టులు కూడా రాయొచ్చు. నెక్స్ట్ అదే తెలంగాణ అభ్యర్థులైతే physical science Telangana TS ఫిజికల్ సైన్స్ అభ్యర్థులు 1 వాల్యూమ్ 1, 2 వాల్యూమ్ 2, 3 bit bank. ఈ 3 ప్లస్ కామన్ అంటే 5 బుక్స్. విద్యార్థుల కూడా GK current affairs volume 1, volume 2, bit bank, 3 books, 3 books plus 3 books, 5 books వస్తాయి మీకు. 5 బుక్స్ వస్తాయి. ఈ 5 బుక్స్ చదవండి చాలు. నెక్స్ట్ మీకు కూడా ఇంటర్మీడియట్కి వాల్యూమ్ 3, వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3, వాల్యూమ్ 3 మీకు ఇస్తున్నాము ఇంటర్మీడియట్కి. అది సపరేట్ కాస్ట్, ఒక 500-600 కాస్ట్ ఉంటుంది, మీకు కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆపుకుని కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి, మీదే విజయం. ఫిజికల్ సైన్స్ ఏ విధంగా అయితే నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ని, మ్యాథ్స్ని, ఇంగ్లీష్ని నా ఆధ్వర్యంలో బయాలజీ ఏ విధంగా తయారైనాయో ఈ 4 బుక్స్, అదే తెలుగు కూడా ఇస్తాం. చాలామంది వెయిటింగ్ ఫర్ తెలుగు, తెలంగాణ తెలుగు, అది కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఏ విధంగా అయితే మీరు ఇవన్నీ ఫాలోఅప్ చేస్తున్నారో ఒక మంచి రిజల్ట్స్ మీకు అందిస్తున్నాము. వీటన్నింటినీ మీరు పూర్తిగా వినియోగించుకోండి. మీరు కాల్ చేయండి. ఎప్పటికీ ప్రతిరోజు మాకు టచ్లో ఉంటే మీకు ఫిజిక్సే కాదు, SGT కాదు, ఏ పోస్ట్ అయినా మీ చెంతకు వాళ్తుంది, మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫిజికల్ సైన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా, అందరూ కూడా ఒక 4000 మంది వచ్చారంటే it's not a joke. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 4000 మంది అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా బుక్స్ తెచ్చుకుని ఆన్లైన్ వీడియోస్ ఫ్రీగా పొందుతున్నారు అంటే మీకున్నటువంటి ఆ డెడికేషను, మీకున్నటువంటి ఆ ఇంట్రెస్ట్, మీకున్నటువంటి ఆ అభిలాష, మీకున్నటువంటి ఆ కోరిక వర్ణనాతీతం, అద్భుతం, అమోఘం. ఇదే స్పీడ్తో మీరు అను పబ్లికేషన్లో టచ్లో ఉండి ఇదే స్పీడ్తో మీరు వెళ్ళిపోతే then ఆటోమేటిక్గా మిమ్మల్ని పట్టుకునేటటువంటి వాళ్ళు ఎవరు, ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు, ఏ శక్తి కూడా మీకు అడ్డుపడలేదు. కాబట్టి మిగతా బుక్స్ పక్కన పడేసేయండి, ఓన్లీ అను పబ్లికేషన్స్ చదవండి. మీకు సోషల్ ఇచ్చాం, అద్భుతమైనటువంటి విజయం. చాలామంది సోషల్ ఎగబడుతున్నారు, ఎందుకంటే 4 బుక్స్ ఒక ప్యాకేజ్, 4 బుక్స్. చాలామంది సార్ మిగిలిన పబ్లికేషన్ బాగోలేదు, అది పక్కన పడేసేస్తాం సార్ అని చాలామంది అభ్యర్థులు మన సోషల్ కంటెంట్ బుక్స్ని ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించండి. మీరందరూ కూడా చక్కగా ప్లాన్ చేసుకోండి. చేసుకుంటే విజయం మీదే. ఇంక మిమ్మల్ని ఏ శక్తి ఆపలేదు. నేను రియల్గా చెప్తున్నాను, గత 15-20 సంవత్సరాల నుంచి ఎంతోమంది టీచర్స్ను తయారు చేశాం. కాబట్టి నేను జాబు మాని SGT school assistant 2 జాబులు మానేసేసి ఈ ఫీల్డ్లో కంటిన్యూ అయ్యి మిమ్మల్ని ఒక మంచి the best టీచర్గా తయారు చేయాలి అనేటటువంటి సంకల్పంతో, దృఢ సంకల్పంతో మరి మీ ముందుకు వచ్చామట. కాబట్టి మీరు మా సర్వీసెస్ని పూర్తిగా వినియోగించుకోండి. ఇక మీరు అసలు రెండో పక్క సూపు ఏది చూడవసరం లేదు. మీకు వీడియోస్ ఫ్రీ ఇచ్చాము, టెస్టులు పెడుతున్నాము, అన్నీ పెడుతున్నాము. టెస్టులు రేపు grand test, next grand test రేపు సండేనా? రేపు సండే గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అందరూ ప్లాన్ చేసుకోండి. ఎస్, మొత్తం ఓవరాల్ రాయండి. మీరు ప్రిపేర్ అయినా ప్రిపేర్ అయినా కాకపోయినా నాకు ఎన్ని వస్తాయో అనేటటువంటిది లేకోకుండా ప్రతి ఒక్కరు రాయండి, ప్రతి ఒక్కరు రాయండి. టెస్ట్ your self, మీరు టెస్ట్ చేసుకోండి. చూడండి మిత్రులారా, ఇది ఏపీ ఫిజికల్ సైన్స్ 3 బుక్స్. ఏది సబ్జెక్ట్ బుక్స్ 3 బుక్స్. ఈ 3కి కామన్ బుక్స్ 3, అంటే మొత్తము 6 బుక్స్. 6 బుక్స్ రేపు మీకు వస్తుంది. ఎవరైతే 1200 పే చేశారో ఈ 1200కి సమానంగా 6 బుక్స్ ఏపీ అభ్యర్థులకి వస్తున్నాయి. సో ఇవి ఇది volume 1, volume 1, volume 2, volume 3, common books 3. ఏపీలో ఉన్నటువంటి ఫిజికల్ సైన్స్ అభ్యర్థులు వినాలి. మీకు జాబు కావాలి అంటే ఈ బుక్స్ తీసుకోవాలి. ప్రతి మారుమూల ఉన్నటువంటి ఫిజికల్ సైన్సు స్కూల్లో కాలేజీలో చెప్పేటటువంటి ఫిజికల్ సైన్స్ అభ్యర్థులు ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. 3 బుక్స్, 3 బుక్స్ 6. తెలంగాణలో ఉన్నటువంటి ఫిజికల్ సైన్స్ అభ్యర్థులు వీటితో ఇంగ్లీష్ మీడియం కూడా ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం ప్రతి school assistant physics, maths, biology, social, అదేవిధంగా SGT ఇంగ్లీష్ మీడియం అన్నీ ఉన్నాయి. మీకు ఏది కావాలని తీసుకోండి. తెలంగాణలో ఉన్నటువంటి ఫిజికల్ సైన్స్ అభ్యర్థులకు 2, దీంతో పాటు మూడోది బిట్ బ్యాంక్ వస్తుంది. బిట్ బ్యాంక్ అంటే తెలంగాణకి ఏపీకి తేడా ఏంటంటే ఏపీలో కొత్త కంటెంట్, కొత్త బుక్స్ మారినాయి, దానికి సపరేట్గా బుక్ ఇవ్వాల్సి వస్తుంది. తెలంగాణలో మారలేదు. అదే అంటే తెలంగాణ అభ్యర్థులకి ఇవి 3 books plus common books 2, మొత్తం 5 బుక్స్, మొత్తం 5 బుక్స్ వస్తాయి. సో ఈ బుక్స్ మీకు పంపిస్తున్నాము. ఈరోజు రేపట్లో 4000 మంది ఉన్నారు కాబట్టి అందరికీ చేయాలి కాబట్టి ఈరోజు రేపట్లో మీకు పంపిస్తున్నాము. అందరూ రెడీగా ఉండండి. మిగిలినటువంటి వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో ఈ రోజు చేసుకుంటే మీకు ఫిజికల్ సైన్స్ 1200కి మీకు 1200కి 6 బుక్స్, 1200కి 5 బుక్స్.
సో ఇంకా మొత్తం రెండు రాష్ట్రాల్లో సుమారు 20,000 మంది అభ్యర్థులు ఉన్నారు. ఈ 20,000 మంది అభ్యర్థులకు మేమే సప్లై చేస్తున్నాం. ఎస్, ఇప్పుడు 4,000 మంది సప్లై చేస్తున్నాం, ఇంకా 16,000 మంది అభ్యర్థులు. ఈ 16,000 మంది అభ్యర్థులకి మిగిలినటువంటి సబ్జెక్టులు ఏ విధంగా అయితే సప్లై చేశామో, social, physics, social, biology, maths, Telugu, English ఏ విధంగా అయితే సప్లై చేశామో అదేవిధంగా ఫిజికల్ సైన్స్ మీకు మంచి బుక్స్ ఇస్తున్నాము, వీడియోస్ ఫ్రీగా ఇస్తున్నాము, టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఇమ్మీడియట్గా మీకు ఆ ఇందాక ఫోన్ నెంబర్ ఇచ్చే కదా, ఆ నెంబర్కి మీ డౌట్స్ ఉంటే మీరు ఇమ్మీడియట్గా వాట్సాప్కి మెసేజ్ పెట్టగలరు, లేదా ఫోన్ చేయొచ్చు. 9959376936. One second, 9959376936. So ఈ నెంబర్కి మీరు ఎవరైనా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా చేయొచ్చు. ఈరోజు సాయంత్రం వరకు కూడా బుకింగ్ ఉంటుంది, అందరూ ఫాలోఅప్ చేయండి. ఫిజిక్స్లో కానీ ఏ స్కూల్ అసిస్టెంట్ అయినా, సోషల్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, బయాలజీ కానీ, ఏ స్కూల్ అసిస్టెంట్ అయినా మీరు మంచి బుక్స్ని తీసుకోండి, మంచి ఫలితాలు పొందండి. వీటిని కేవలం 1200కే ఏర్పాటు చేస్తున్నాం. మిగిలిన స్కూల్ అసిస్టెంట్, ఈ స్కూల్ అసిస్టెంట్ బుక్స్ ఈ రోజు నుంచి 1100, మిగిలిన ఏదైనా కానీ 1100, SGT 1100, అదే ఇంగ్లీష్ మీడియం అయితే 1500. ఈ విధంగా ఈ రోజు నుంచి మీకు నేను ఏర్పాటు చేస్తున్నాము. చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని పొందవలసిందిగా కోరుతున్నాను. Thank you.